globe news 24/7 వార్తలకు స్వాగతం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న అమరవీరుల త్యాగ ఫలం మరియు KCR గారు అమర నిరాహార దీక్షతో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏర్పడింది. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండలంలో జూన్ 2వ తేదీ అంటేనే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏర్పడిందని, కావున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నర్సాపూర్ జి ప్రజలందరూ ఇది ఒక పండుగలాగా చేసుకోవాలని దీని గురించి స్మరిస్తూ అమరవీరుల త్యాగ ఫలం మరియు KCR అమర నిరాహార దీక్షతో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏర్పడింది. ఇందులో భాగంగా కె అజయ్ కుమార్ అడ్వకేట్, దర్శనం Laxman, B Ramesh, B Gangadhar, ward number Nazeem Daulat, K Sudhakar, మాజీ ఎంపీటీసీ జీవన్ రావు రాంపూరు, హరీష్ చింటూ మరియు తదితరులు పాల్గొన్నారు.
KCR గారి పుణ్యం మన తెలంగాణ సాధించుకోవడం వల్ల ఇటువంటి అభివృద్ధి జరగడం జరుగుతుంది. ప్రతి పల్లెకు రోడ్డు కానీ మరియు మంచినీటి సరఫరా, ప్రతి పల్లెలు గ్రామ తండాలు కూడా గ్రామ పంచాయతీగా మారిన కాలం తెలంగాణ రాష్ట్ర సమితితో సాధ్యమైంది. కాబట్టి ఈరోజు మన తెలంగాణ ప్రతి సంవత్సరం జూన్ 2న తెలంగాణ మనకు ఇవ్వడం చేత మనం ఈరోజు ఈ సంబరాన్ని జరుపుకోవడం ఈ పుణ్యం అమరవీరుల త్యాగం మరియు KCR గారి పుణ్యమే అని నేను తెలియజేసుకుంటాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై KCR,
జై KCR.
మాట్లాడదాం.
నాకంత మాట్లాడతారు.
రాము.
ఈరోజు నర్సాపూర్ గ్రామంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నందుకు
చేసిన అజయ్ గారికి, అదే బరుకుంట రాము, బరుకుంట గంగాధర్ గారికి, బరుకుంట సింటు గారికి మరియు సుధాకర్ గారికి, అదేవిధంగా దౌలత్ గారికి, నజీం గారికి అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు తెలంగాణ ఇంత అభివృద్ధి చెందిందంటే కారణము అమరవీరుల కారణమే. అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో మనము ప్రతి పల్లెకు పల్లె పల్లెల బాటల్లో ప్రతి విలేజ్ అంటే ఇంట్లో ఉండకుండా బయటకు వచ్చి ప్రతి వాళ్ళు ప్రతి కులం అనకుండా ఏదనకుండా చిన్న అనకుండా పెద్ద అనకుండా అందరు వచ్చి గ్రాండ్గా రోడ్ల మీద ఖర్చుట్ల ఈ తెలంగాణ కేంద్రం దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది. అదేవిధంగా ఈ పుణ్యము KCRకే చెందుతుంది. ఎందుకోసం అంటే ప్రాణానికి అతి దగ్గరగా వెళ్ళి చనిపోయే రోజులు దగ్గర ఉన్నాయని అనే రోజులలో అప్పుడు కేంద్రం దిగి రావటం జరిగింది. వచ్చిన తర్వాతనే తెలంగాణ సాధించడం జరిగింది. కేసీఆర్ గారికి కానీ మరియు ప్రతి ఒక్క ప్రజలు, మన తెలంగాణ ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా తెలంగాణ అభివృద్ధికి తోడ్పడ్డ ప్రతి చిన్న పెద్ద అందరికీ నా అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.